ఈ లోకంలో మనుషుల ప్రేమ ఎలా ఉంటుందంటే, ఎదుటివారి స్థితిని బట్టి వారి ప్రేమలో కొలతలుంటాయి. ఈ లోక ప్రేమ స్వార్థపూరితమైన ప్రేమ, తాత్కాలికమైన ప్రేమ. కానీ మంచి కొంచెమైనను నాలో లేనప్పటికీ నేను ఉన్న పరిస్థితుల్లోనే నన్ను రక్షించి తన ప్రాణాన్ని సహితం ఇవ్వడానికి వెనుకాడని ప్రేమ నా యేసయ్య ప్రేమ. దేవుడు ప్రేమాస్వరూపి. అందుకని పౌలు భక్తుడు ఇలా అంటున్నాడు, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వతకాలముండును. సహోదరులారా, మీరు కూడా ఈ ప్రేమను కలిగి ఉన్నారా?